తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
బేబీలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్లో మిమ్మల్ని చూసాము.
అవును.
సో ఈ సినిమాలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది?
ఆహ్, కంప్లీట్‌లీ ఆపోజిట్ ఆఫ్ 'బేబీ' అండి. ఆహ్, అందులో నేను ఒక నెగెటివ్ షేడ్ చేశాను మీరు చూసుంటే. ఇందులో నేను ఒక కామెడియన్ ఆహ్, లాగా చేశాను. సో, ఫస్ట్ హాఫ్‌లో మోస్ట్ ఆఫ్ the time నేను ఒక కామెడీ కా నా స్క్రీన్ స్పేస్ ఉన్నంత సేపు కామెడీయే ఉంటుంది. అండ్ నేనే ఆహ్, షాక్ అయ్యాను <laughs> డబ్బింగ్‌లో చూసినప్పుడు బాగా వచ్చింది అని. నేను చాలా టెన్షన్ పడ్డాను. బట్ డైరెక్టర్ గారు నువ్వు చేయగలవని నమ్మారు. అండ్ నేను కూడా కొంచెం ఆహ్, ఇలా స్టీరియో కాస్ట్ అవ్వద్దు. ఈ నెగెటివ్ షేడ్సే కాదు నాలో ఇంకా డిఫరెంట్ ఆహ్, క్యారెక్టర్స్ నేను చేయగలను అన్న ఈ థాట్ ప్రాసెస్‌లోనే ఈ మూవీ స్క్రిప్ట్ విన్నప్పుడు ఎలా అయితే ప్రతి ఒక్క సీన్ చెప్పారో అలానే వచ్చింది. సో, ఇది చాలా డిఫరెంట్‌గా ఉండబోతుంది. అండ్ కొత్తగా కనిపిస్తాను నేను ఈ సినిమాలో. ఇలా కూడా చేయగలదా అన్నట్టుంది. సో, నేనైతే చాలా ప్రౌడ్‌గా ఉన్నాను మూవీ చూసి. సో, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.
అండ్ ఇంతకు ముందు అండ్ ఇప్పుడు ఏమైనా బయటకు వచ్చిన తర్వాత ఇంకేమైనా ఆఫర్స్ వస్తున్నాయా?
ఆ! యాహ్! అండి. అంటే నేను ఉన్న పెండింగ్ ఫిల్మ్స్ పూర్తి చేస్తున్నాను. ఇంకో త్రీ ఫిల్మ్స్ ఉన్నాయి. అవి ఒక మా మెయిన్ అయితే మా డ్రింకర్స్ అయ్యి ఆహ్, అది రిలీజ్‌లో ఉంది. ఇంకొక టూ ఫిల్మ్స్ నేను షూట్ చేసున్నాను. సో, దాని డబ్బింగ్ అండ్ రిలీజ్ అయిపోయి అయిపోయాక కొత్త ఫిల్మ్స్ గురించి ఆలోచిస్తున్నాను. But yeah! It's going good అండి. అంత బాగుంది. యాహ్!
ఓకే.
Thank you.
Kiran గారు.